ఫ్రెండ్స్, పవన్ కళ్యాణ్ కి గుడ్ న్యూస్, నాలుగు మంత్రి పదవులు వీరికే. ఈ విషయాలను తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, రాష్ట్ర క్యాబినెట్లో మాత్రం నాలుగు మంత్రి పదవులు దక్కే అవకాశం లేకపోనే లేదు. చర్చ జోరుగా నడుస్తుంది. ఏపీ ఎన్నికల్లో టీడీపీ బీజేపీతో కలిసి పోటీ చేసిన జనసేన పార్టీ ఈసారి చరిత్ర సృష్టించింది. పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలిచింది. పైగా రెండు ఎంపీ స్థానాలను సైతం సొంతం చేసుకుంది. అయితే ఈ క్రమంలో రాష్ట్ర క్యాబినెట్లో జనసేనకు అత్యంత ప్రాధాన్యత ఉండనున్నది. అయితే పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిచిన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ను డిప్యూటీ సీఎం పదవి వరించినట్లుగా ఇప్పటికే వార్తలు చక్కర్లు కొట్టు విషయం తెలిసిందే. అయితే ఇందుకు సంబంధించి చంద్రబాబు ఇప్పటికే పవన్ కళ్యాణ్ను స్పష్టమైన సంకేతాలు ఇచ్చినట్లు తెలుస్తోంది. అయితే నాలుగు మించకుండా మంత్రి పదవులు ఇచ్చే అవకాశం ఉన్నట్లు సమాచారం. కేంద్రంలో అవకాశం రాకపోవడంతో మరో మంత్రి పదవి కూడా ఇచ్చే ఛాన్స్ ఉందంటూ నేతలు చర్చించుకుంటున్నారు. నాదెండ్ల మనోహర్ కూడా మంత్రి పదవి దక్కే అవకాశం ఉన్నట్లు టాక్ వినిపిస్తోంది. అయితే ఈ విషయం తెలుసుకున్న జనసేన సైనికులందరూ కూడా సంబరాలు అయితే చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇరవై ఒక్క స్థానంలో వంద శాతం గెలిచిన వాళ్ళు నాలుగు మంత్రి పదవులు దక్కడంతో అందరూ కూడా సంతోషాలు వ్యక్తం చేస్తున్నారు. ఫ్రెండ్స్, చూసారు కదా, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు.